om shanti. ఈరోజు మురళి తారీఖు నవంబర్ 20, 2024. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, మన్మనాభవ అనే వశీకరణ మంత్రము ద్వారానే మీరు మాయపై విజయం పొందగలరు. ఈ మంత్రమునే అందరికీ స్మృతి ఇప్పించండి. ప్రశ్న: ఈ అనంతమైన డ్రామాలో అందరికంటే శక్తిశాలి నౌకర్లు ఎవరు మరి ఎలా? సమాధానం: ఈ పాత ప్రపంచాన్ని శుభ్రం చేసే అందరికంటే శక్తిశాలి నౌకర్లు ప్రకృతి ప్రకోపాలు. భూమి కంపిస్తుంది, తుఫాన్లు వరదలు వస్తాయి, శుభ్రమైపోతుంది. దీని కొరకు భగవంతుడు ఎవరికీ ఆదేశం ఇవ్వరు. తండ్రి పిల్లలను ఎలా వినాశనం చేస్తారు? ఇది డ్రామాలోని పాత్ర. రావణుని రాజ్యం కదా. వీటిని భగవంతుని ప్రకోపాలు అని అనరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, సదా అపారమైన సంతోషంలో ఉండేందుకు బేహద్దు తండ్రి వినిపించే బేహద్దు విషయాలను స్మరించాలి. తండ్రిని అనుసరిస్తూ ఉండాలి. సెకండ్ పాయింట్, సదా ఆరోగ్యంగా ఉండేందుకు పవిత్రతను ధారణ చేయాలి. పవిత్రత ద్వారానే ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందాల వారసత్వాన్ని తండ్రి నుండి తీసుకోవాలి. వరదానము: సర్వప్రాప్తులను స్మృతిలో ఎమర్జుగా ఉంచుకొని సదా సంపన్నంగా ఉండే సంతుష్ట ఆత్మాభవ.
సర్వప్రాప్తులను స్మృతిలో ఎమర్జ్గా ఉంచుకొని సదా సంపన్నంగా ఉండే సంతుష్ట ఆత్మాభవ. వివరణ: సంగం యుగంలో బాప్ దాదా ద్వారా ఏ ఏ ప్రాప్తులు లభించాయో వాటి స్మృతి ఎమర్జ్ రూపంలో ఉండాలి. అప్పుడు ప్రాప్తుల సంతోషం మిమ్మల్ని ఎప్పుడూ క్రిందికి ఆందోళనలోకి తీసుకురాదు. సదా స్థిరంగా ఉంటారు. సంపన్నత స్థిరంగా చేస్తుంది, ఆందోళన నుండి విడుదల చేస్తుంది. ఎవరైతే సర్వప్రాప్తులతో సంపన్నంగా ఉంటారో వారు సదా సంతోషంగా, సదా సంతుష్టంగా ఉంటారు. సంతుష్టత అన్నింటికంటే గొప్ప ఖజానా. ఎవరి వద్ద సంతుష్టత ఉంటుందో వారి వద్ద అన్నీ ఉంటాయి. వారు పొందాల్సిందంతా పొందాము అనే పాట పాడుతూ ఉంటారు. స్లోగన్: ప్రేమ అనే ఊయలలో కూర్చుంటే శ్రమ దానంతకదే వదిలిపోతుంది. ప్రేమ అనే ఊయలలో కూర్చుంటే శ్రమ దానంతకదే వదిలిపోతుంది. అచ్చా, ఓం శాంతి.